Hello everyone, welcome to our channel. Yes, బంగారం ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుకున్నాయి అంటే నేను చెప్పాలి. ఎందుకంటే గడిచిన కొద్ది నెలల క్రితం నుంచి కూడా సో తగ్గుముఖం అనేది పడలేదు. ఇప్పటికీ కూడా అదే రేటు కొనసాగుతూ ఉంది. సో తగ్గినప్పటికీ కూడా 100 ఇలా 500 లోపే తగ్గుతూ జరుగుతుంది. సో ప్రస్తుతం బంగారం ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కంటిన్యూషన్ ఇలానే ఉంటుందంటారా, లేకుంటే పెరిగే ఛాన్సులు ఇంకా ఉంటాయా, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం అమీర్పేట్ దగ్గరలోని CBJ gold and diamonds showroom దగ్గరకు వచ్చేసాం. సో ఇక్కడ స్టోర్ మేనేజర్ శ్రీనివాస్ గారితో ఒకసారి మాట్లాడి అడిగి తెలుసుకుందాం. So let's watch. Hello sir, hi, నమస్తే.
హాయ్, నమస్తే, చెప్పండి.
ఎస్ సార్, బంగారం ధరలు మనం చూసుకుంటే సో కంటిన్యూషన్ గా పెరుగుతున్నాయి, మధ్యలో కాస్త తగ్గితే కాస్త తగ్గుతున్నాయి. సో ఎలా ఉన్నాయి సార్, ప్రస్తుతం ఎలా ఉన్నాయి?
బంగారం ధర మనం పీక్ చూసాం, 1,36,000 అలా 1,30,000 చూసాం. అది మధ్యలో కొంత కరెక్షన్ ఒక 78% తగ్గి 1,25,000 దగ్గర స్టాండర్డ్గా ఉంది. ఇప్పుడు బంగారం ఇదే రేట్లో దగ్గర దగ్గరగా 10-15 రోజులు బట్టి ఇలాగ స్టాండర్డ్లో ఉంది. సో ఇప్పుడు స్టేబుల్ అయిందంటే ఇంక భారీగా తగ్గే ఛాన్సెస్ అనేవి మనకు పెద్దగా కనపడట్లేదు అని అర్థం, మనకు అర్థమవుతున్న భాష ప్రకారం ఇక స్టాండర్డ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడున్న పరిస్థితి సినారియో ప్రకారం చూసుకుంటే బంగారం ధరలు ఇప్పుడు లక్ష 20 క్యారెట్ చూసుకుంటే 11,550 530 ఉంది. ఇది నిన్న చూసుకుంటే 11,400 అలా ఉంది. సో పెరిగినా తగ్గినా 100-200 రూపాయలు ఇదే రేంజ్లో నడుస్తుంది. అంటే 1,25,000 1,26,000 మధ్యలోనే బంగారం ధర గత 20 రోజులు బట్టి ఉంది. బంగారం ధర భారీగా తగ్గట్లేదు, భారీగా పెరగట్లేదు. ఇలా కానీ ఉందంటే next moment will be high అని ఎక్స్పెక్ట్ చేస్తాను. ముందు జరిగింది కూడా అదే, డౌన్ఫాల్ తక్కువ. కానీ సిల్వర్ కూడా అంత ఒక రేటు దగ్గర ఆగిపోయి ఇప్పుడు 1,60,000 దగ్గర ఉంది. 1,58,000, 1,60,000, 1,62,000 ఎక్కడెక్కడ తిరుగుతుంది. సో అయితే 1,000-2,000 పెరుగుతుంది, అయితే 1,000-2,000 తగ్గుతుంది సిల్వర్. ఈ రెండు కూడా మనకున్న అంచనా ప్రకారం ఏంటంటే నవంబర్ అయిపోవచ్చింది. ఇంకా నవంబర్ డిసెంబర్ ఈ 40 రోజుల్లో ఇంచుమించు బంగారం ధర ఇలాగే ఉండొచ్చు, పెద్ద తేడాలు ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చూసుకుంటే డాలర్ రేటు బలపడింది, రూపాయి బలహీనపడింది, క్రిప్టో కరెన్సీ వీక్ అవుతుంది. సో ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే బంగారం తగ్గడానికి పెద్దగా ఆస్కారం లేదు. అలానే ఇప్పుడు సినారియోలో పెరగవు, డాలర్ కూడా పెరిగింది కాబట్టి పెద్దగా పెరగకపోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అమెరికా లాంటి దేశాల్లో డిసెంబర్ అనేది వాళ్ళకి financial year.
Yes sir, అవును.
సో ప్లస్ ఇంకోటి వాళ్ళకి చాలా ప్రపంచంలో ఇండియా లాంటి ఒక 10-20 దేశాలు తప్పించి ప్రపంచం అందరికీ ఈ క్రిస్మస్ అనేది పెద్ద ఫెస్టివల్, న్యూ ఇయర్ అనేది ఒక పెద్ద ఫెస్టివల్ ఇండియా లాంటి దేశాలు వదిలేస్తే.
ఎస్ సార్, అవును.
సో ఇప్పుడు వాళ్ళందరూ ఒక ఫెస్టివ్ మూడ్లో ఉంటారు. వాళ్ళకు ఒకటే ఫెస్టివల్, పెద్ద festival.
అవును Sir.
So December 25 అనేది జనవరి 1 కూడా కంటిన్యూటీలో ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఫెస్టివ్ మూడ్లోనే ఉంటారు. సో డిసెంబర్ కొంచెం బంగారం ధరలు పెద్ద మార్పులు కనపడకపోయినా ఆన్ జనవరి నుంచి బంగారం ధరలు మనం చాలా చేంజెస్ చూస్తాం. అంటే చేంజెస్ అంటే తగ్గుద్దా పెరుగుద్దా అని కాదు, తగ్గేదానికి ఛాన్సెస్ తక్కువ కానీ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
పెరిగే, ఓకే, జనవరి నుంచి పెరిగే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. సో అంటే తీసుకుంటే ఒకవేళ ఈ లోపే అంటే ఈ టైంలో తీసుకోవచ్చు అంటారా?
నేను ప్లాన్ చేసుకో, ఇప్పుడు మీకు లాస్ట్ టైం కూడా ప్లాన్ చేసుకోమని చెప్పి, ఇప్పుడు కూడా ప్లాన్ చేసుకోమని చెప్తాను. కొంతమంది ఆలోచిస్తారు ఇంకా తగ్గుద్ది కదా, ఇంకా తగ్గుద్ది. మీ ఆలోచనని తప్పట్టడానికి లేదు, కాకపోతే తగ్గుద్దా లేదా అనేది కరెక్ట్గా తెలుసుకుని వెయిట్ చేయండి. అది మేము చెప్పేది ఏంటంటే బంగారం ధరలు అరే కొనుక్కునపోయేదన్న ఫీలింగ్ మనకు ఉండొద్దు. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం గత 20 ఏళ్ళ బట్టి నేను చూసిన థియరీ ప్రకారం జనవరిలో పెద్ద మార్పులు ఉండకపోవచ్చు, కానీ జనవరి నుంచి అయితే బంగారం ధరలో మనం చాలా మార్పులు చూస్తాం.
ఎస్ సార్, దీన్ని ఎలా చూడొచ్చు సార్? అంటే ఒక డేకి second day, third day so 1000 తగ్గుతుందని, ఒక 500 తగ్గుతుందని, సో ఇదంతా మార్కెటింగ్ స్ట్రాటజీ అని చెప్పి, సో అదంతా ఏముంటుంది అంటారా? సో తగ్గినాయి అంటే ప్రతి ఒక్కరు స్టోర్స్కి వస్తారు.
బంగారంలో స్ట్రాటజీ ఉండదండి, ట్రేడింగే ఉంటుంది. ఎందుకంటే ఇది యూనివర్సల్ కమోడిటీ. ఒక ఇండియా అనేది దాంట్లో ఒక చిన్న దేశం అంతే. gold వినియోగించే దేశాలు ఇండియా అనేది ఒక చిన్న దేశం. సో ఈ ట్రేడింగ్ అనేది 24/7 నడుస్తూనే ఉంటుంది. ఏంటంటే ఇండియా మార్కెట్ ప్రకారం మార్నింగ్ 9:30కి స్టార్ట్ అవుతుంది, 3:30కి అయిపోతుంది. ఇదే దుబాయ్ మార్కెట్ వచ్చేసరికి అక్కడ టైం ప్రకారం అక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఏంటంటే ప్రపంచం అంతా ఇది కంటిన్యూటీలో నడుస్తూనే ఉంటుంది ప్రాసెస్. సపోజ్ ఇండియాలో మార్కెట్ ఇండియన్ ఈరోజు క్లోజింగ్ 1,25,000 దగ్గర ఆగింది అనుకుంటారు, రేపు మార్నింగ్ ఇండియాలో మళ్ళీ 1,25,000తో స్టార్ట్ అవుతుంది. సో ఇది నైట్ అంతా ట్రేడింగ్ అయ్యి మళ్ళీ ఇండియన్ మార్కెట్కి వచ్చేసరికి ఏ రేట్ ఉందో ఆ రేట్ని తీసుకుంటారు. అప్పటికి 1,30,000 ఉండొచ్చు, 1,35,000 ఉండొచ్చు, 1,24,000 ఉండొచ్చు. సో కమ్యూనిటీలో ఇక్కడ ట్రేడింగే ఉంటుంది, ఇంకే మార్కెట్ జిమ్మికులు చేయడానికి ఏం లేదు. సో ప్రపంచవ్యాప్తంగా మనం పడుకున్నప్పుడు ఏదైనా సంఘటన జరిగి దాని ఇంపాక్ట్ కూడా బంగారం ఇప్పుడు పెరిగితే పెరిగిపోతుంది. అలా మళ్ళీ మళ్ళీ చూసేసరికి బంగారం ధరలో భారీ మార్పులు చూడొచ్చు. బాగా టీవీలో వస్తుంది, స్క్రోలింగ్ వస్తుంది చూసారా, భారీగా పెరిగిన బంగారం ధర అలా చూసి తెలుసుకోవడం తప్ప మనం రాత్రిలో కాపలా కాయలేం కదా.
ఎస్ సార్, అవును. ఎస్ సార్, దీంతో పాటు మనం చూసుకుంటే సిల్వర్ కూడా, సో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా ఇంత వెళ్తుందని సిల్వర్. సో సిల్వర్ గురించి ఏం చెప్తారు?
సరే, సిల్వరు gold కూడా ఇన్ ఫ్యూచర్ భారీగా పెరిగే ఈ రెండు కూడా భారీగానే పెరుగుతాయి, ఈ రెండు కమోడిటీస్ కూడా. ఎందుకంటే మన ఇప్పుడు అంతా చాలా మంది ఏఐ టెక్నాలజీ అంటారు. ఏఐ టెక్నాలజీ గాల్లో నుంచి ఏం రాదు, దానికోసం చిప్పులు తయారు చేయాలి, ప్రోగ్రామ్ తయారు చేయాలి. ఆ చిప్పులు వాడే కండక్టర్స్ అవ్వచ్చు, లోపల ఐసీలు అవ్వచ్చు, మరి ఎలా తయారవుతాయి?
ప్రీమియం ప్రొడక్ట్లో ఈ కండక్టర్స్ కింద ఈ వెండి కానీ, gold కానీ, అదర్ మెటల్స్ కానీ వాడుతున్నారు. సో వాటి వినియోగం పెరిగింది. అలాగే వాళ్ళ మార్కెట్లో చూసుకుంటే ఈవీ వెహికల్స్ పెరిగినాయి.
అవును.
సో ఇదన్నిటిలో కూడా వాడే ఈ సెన్సార్లు ప్లస్ చిప్పులు అవ్వచ్చు, ఐసీస్ అవ్వచ్చు, అన్నిటిలో కూడా కాంపోనెంట్ కింద, వన్ ఆఫ్ the component కింద వెండిని కూడా వాడేస్తున్నారు. కాబట్టి వెండికి ఇండస్ట్రియల్ డిమాండ్ ఎక్కువ ఉంది, కమోడిటీ తాలూకా డిమాండ్ అలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మార్కెట్లో ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటాయి. సో మనకి నియర్ బై ఫ్యూచర్లో మన స్మార్ట్ థింగ్స్ ఇంకా పెరుగుతాయి. సో ఇండస్ట్రియల్ డిమాండ్ పెరిగే కొలది వెండి అనేది మన చేతికి అందను కూడా అందకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 1,50,000 1,60,000 ఉంది మాకు.
వెండి సార్.
నెక్స్ట్ 3-4 ఇయర్స్లో వెండి అనేది డబుల్ లేకపోతే డబుల్ కన్నా ఎక్కువ అవ్వచ్చు అనేది మార్కెట్ అంచనా ఉంది.
ఓకే, ఎలా ఉంది సార్? అంటే ఇప్పుడు స్టోర్స్ లో మనం చూసుకుంటే సో ఎలా ఉంది షాపింగ్, ఎలా ఉంది అంతా? కస్టమర్స్ కాస్ట్ పెరుగుతూ ఉంది కదా, సో ఏమైనా సేల్స్ ఏమైనా తగ్గాయంట?
సేల్స్ మీద ఇంపాక్ట్ ఉంటుందండి. మెయిన్ వాళ్ళు ఎంత కొంత ఉంటుంది, లేకుండా ఉండదు.
ఏం ఇంపాక్ట్?
కానీ అలానే బంగారం వెండి కొనడం ఆగిపోతుంది. ఎందుకంటే వాళ్ళు కొనేవాళ్ళు కొంటారు ఉంటారు, ఆగిపోతూ ఉంటారు. కొత్తగా ఇప్పుడు ఒకప్పుడు అంటే రూపాయల కోసం ఎత్తుకున్న రోజులు వాళ్ళ హైదరాబాద్లో ఒక్కొక్కళ్ళు సాఫ్ట్వేర్లు అవ్వచ్చు, రకరకాల సెక్టార్లు సెటిల్ అయిపోయి ఉన్నారు. సో వీళ్ళు అలా ఆలోచించరు. ఇప్పుడు మీరు అనేది ఏంటంటే రూరల్కి వెళ్తే పాపం వాళ్ళు వ్యవసాయం మీద లేకపోతే ఇంకో దాని మీద డబ్బులు వస్తేనే కొనుక్కుంటారు. హైదరాబాద్ నగరానికి ఆ ప్రాబ్లం లేదు కదా. ఇక్కడ ఎవరు వ్యవసాయం చేస్తున్నారు? హైదరాబాద్ ఎవరైనా వ్యవసాయం చేస్తున్నారు కదా. ఆల్మోస్ట్ అందరూ సెటిల్డ్ ఎంప్లాయీస్. సో వీళ్ళకందరికీ ఫిక్స్డ్ ఇన్కమ్స్ ఉన్నాయి. సో వాళ్ళు వాళ్ళ సేవింగ్ బట్టి వాళ్ళు కొనుక్కుంటారు. ఇది మనం రూరల్కి వెళ్ళిపోయినా, మనం ఇలాగ కోస్టల్కి వెళ్ళిపోయినా ఏంటంటే అక్కడ వ్యవసాయ ఆధారిత జనాలు కాబట్టి వాళ్ళకి ఇన్కమ్ అనేది ఇయర్లీ ట్వైస్ సింగిల్ టైమ్ వస్తుంది. ఆ టైంలోనే కొనడానికి ప్రయత్నిస్తారు. హైదరాబాద్ నగరంలో ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో అలాంటి పెద్ద ఇష్యూస్ ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే సేల్స్లో పెద్ద ఇంపాక్ట్ ఉండదు. కాకపోతే వాల్యూమ్, కొనే వాల్యూమ్లో చిన్న పెద్ద అవుతుంది అంతే.
సార్ అట్లా ఇప్పుడు చూసుకుంటే డైమండ్ సార్, అంటే ఈ టైంలో gold కంటే కూడా డైమండ్ తీసుకుంటే బెటర్ అని డైమండ్కి ఎక్కువ మగ్గు చూపిస్తున్నట్టు తెలుస్తుంది. సో దానికంటే ఇది బెటర్ అంటారా?
సార్ మీ ఆలోచన నాకు తెలియదు కానీ డైమండ్ని చూస్ చేసేది ఒక 100 అనేది ఒక నెంబర్ తీసుకుంటే డైమండ్ వైపు వెళ్ళేది 2 to 3% people అండి. మోస్ట్ ఆఫ్ 97 పీపుల్ బంగారం వైపు చూస్తారు. ఈ 3% పీపుల్ ఏంటంటే దాని గురించి పరిపూర్ణ నాలెడ్జ్ ఉండి దాన్ని మార్కెటింగ్ చేసుకోగలం అన్న వాళ్ళు మాత్రం బంగారం డైమండ్ వైపు వెళ్తారు. Most of the people diamond జోలికి వెళ్ళరు, డైమండ్ ఇన్వెస్ట్ చేయరు.
ఓకే, డైమండ్ కాస్ట్ ఎలా ఉంది సార్ నార్మల్గా? అంటే స్టేబుల్గా?
అది రెపో రేట్ ప్రకారం ప్రతి 3 మంత్స్కి 6 మంత్స్కి అది మారిపోతూనే ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అదే ఖచ్చితంగా మనం ఇదే రేట్ ఉండాలని లేదు. దాంట్లో చాలా వచ్చేసినాయి మన మార్కెట్లో. Diamond competition lab grown diamonds వచ్చేసినాయి, అంటే ఫ్యాక్టరీ మేడ్ డైమండ్స్ వచ్చేసినాయి.
ఎస్ సార్.
ఇప్పుడు ఒక డైమండ్ క్యారెట్ అది 10 లక్షలు ఉంటే అదే వస్తే ఇక్కడ క్యారెట్ 20,000 ఉంటుంది.
Yes
so in future diamond replica తయారైపోయింది. సో డైమండ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది బంగారం కన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంటేనే మనం ఆ సైడ్ పోవాలి.
ఓకే సార్, ఫైనల్గా ఈ రోజు కాస్ట్ ఎంత ఉంది 22, 24 carat?
22 carat వచ్చి 11,530 రూపాయలు 22 క్యారెట్ ఉంది. 24 వచ్చి 1,26,600, 1,26,700.
Okay sir, thank you.